కొబ్బరిని తీసుకొని ఇలా తురుమడం జరుగుతుంది. తురిమేయాలన్నమాట. బాగా నీట్గా చిన్నగా తురిమేసిన తర్వాత ఏం చేస్తావు ఇప్పుడు? కొబ్బరి తురిమేసిన
అన్నంలోకి వేడి అన్నంలో.
కొబ్బరిని తురుమగా అలా అవుద్ది అనమాట. ఇంకా ఉంది, ఇంకా తురుమడం మొదలు పెడుతుంది. జాగ్రత్తగా చూసుకొని తురుమండి, ఎందుకంటే చిటుక్కుమని దండు పుటుక్కుమని దైవులు ఒక్కలు పడతాయి. ఓకేనా? ఇలా తురిమేసుకోవాలి. ఇక్కడ ఇంకా 3 గిన్నెలు వెయిట్ చేస్తున్నాయి, నన్ను ఎప్పుడు తురుముతావు అని. ఏమేమో ఇంకా ఈ గిన్నెతోనే పోరాడబడుతుంది, కొబ్బరి గిన్నెతో. వేడి వేడి అన్నంలోకి కొబ్బరి పొడితో పాటు అందులో కాస్త నెయ్యి వేసుకొని వేడి అన్నంలోకి కలుపుకొని తింటున్న సామిరంగా అసలైన రాయలసీమ వంట కదా ఇది. చూసుకోండి ఫ్రెండ్స్, కొబ్బరి అయితే రెడీ చేసేస్తుంది, పొడి అయితే కొట్టేసి పెట్టేస్తుంది అంతా చూసుకోండి. కొబ్బరి
చెమటలు పట్టలే తల్లి. ఇవ్వద్దు.
ఎట్లా తింటాం లేరత్న.
అదే.
ఎల్లిపాయలన్నీ ఒక 2 ఎల్లిపాయ గడ్డలు తీసుకోవాలా. 2 ఎల్లిపాయ గడ్డలు తీసుకొని అందులోకి వేసుకొని రెసిపీ వంటలు అన్నీ తయారు చేసి అందులో పెట్టారు. ఇందులోకి ఎత్తున్నావా?
అందులోకి వేస్తుంది.
వస్తుంది ఇంకా కోరడమైనది.
ఎన్ని రోజులైనా ఉంటుంది బాక్స్లో ఉంటే.
బాక్స్లో ఉంటే ఎన్ని రోజుల్లోనే ఉంటుందా? బాక్స్లో ఉంటే ఎన్ని రోజుల్లోనే ఉంటుందంట బ్రో.
చెడిపోదు.
కొబ్బరి మిరప్పొడి ఫ్రెండ్స్, ఇలా కొబ్బరి మిరప్పొడి కొట్టుకొని తింటుంటే కొబ్బరి మిరప్పొడి రెసిపీ తయారు చేసేసింది అప్పుడే, ఇక్కడ పెట్టేసింది చూడండి. కొబ్బరి మిరప్పొడి పెట్టేసింది, చెంచా కూడా పెట్టేసింది. దాంట్లో వేడన్నంలోకి ఇంకొక చెంచా వేసుకుంటే భలే మనగా ఉంటుంది. Okay done. Super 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 super. Please subscribe, like and comment. Subscribe చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే.